నా పేరు భారతి, మాది గంగవరం మండలం వి రామాపురం గ్రామం. నేను ప్రకృతి వ్యవసాయ రైతు. మా చిత్తూరు జిల్లా డిపిఎం సార్ గారు యూనివర్స్ మోడల్ చెప్పడం ద్వారా మేము ఆ మోడల్స్ వేయడానికి ఈ సంవత్సరం ప్రయత్నించడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ప్రధాన పంటగా వేరుశనగ, కంది, మొక్కజొన్న, సద్ద, ఆముదము, అనప, అలసందలు మేము ప్రధాన పంటగా వేయడం జరిగింది. తర్వాత అంతర పంటలుగా గోర్చిక్కుడు, బెండ, గోంగూర, చిరుకూర, పాలకూర, దొంటుకూర ఈ రకాలు కలిపి మేము దీంట్లో యూనివర్స్ మోడల్గా వేసుకోవడం జరిగింది. తొమ్మిది వందల యాభై రూపాయలు చిరుకూరాకులో వచ్చింది. తర్వాత ఏడు వందల తొంభై రెండు రూపాయలు వచ్చి దంటుకూరాకులో వచ్చింది. పదహైదు వందలు వచ్చి గోంగూరలో వచ్చింది, ఆదాయం వచ్చింది. బెండలో వచ్చి మూడు వందల యాభై రూపాయలు బెండలో వచ్చింది. తర్వాత వచ్చి గోరుచిక్కుడులో తొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఐదు రూపాయలు వచ్చింది. తర్వాత వచ్చి సద్దలో సద్దలు ఆవులకు కోసి అమ్మడం వల్ల ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది. మొక్కజొన్నలో మేము దాంట్లో వించుకొని ఇక్కడ రైతులకి, నా తోటి రైతులకి నేను అమ్మడం జరిగింది. ఒక కంకి ఐదు రూపాయల లెక్కన నేను మూడు వేల ఏడు వందల రూపాయలకి కంకులించి అమ్మడం జరిగింది. తర్వాత నేను ఇప్పుడు ప్రస్తుతానికి దీంట్లో ఉండే ఆకుకూరల ద్వారా అలసంద అలసంద ఇప్పుడు దగ్గర దగ్గర ఒక డెబ్బై క్వింటాలు రావచ్చని నా అందాజు. తర్వాత దీంట్లో వచ్చి ఇది మొత్తము హార్వెస్ట్ చేసే ముందు మేము ఏం చేస్తామంటే ఒక
అది అనపలో వస్తుంది. మా
ఇప్పుడు మాకు ఇవంత ఆదాయము అనపల ఇది ఆముదములో కూడా మాకు ఆదాయం, అదనపు ఆదాయం వస్తుంది. కందిలో కూడా అదన అదనపు ఆదాయం వస్తుంది. ఈ అనపలో కూడా దగ్గర దగ్గర ఒక నూరు కేజీలు పండుతుంది. దీని ద్వారా కూడా నేను నాకు ఇంటికి పెట్టుకొని తర్వాత డెబ్బై కేజీలు నేను కిట్లు తయారు చేసి కూడా రైతులకు ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి నేను దీన్ని నా సొంత దానికి ఉపయోగించుకుంటా ఉన్నాను. అలసంద కూడా ఒక నూట యాభై కేజీలు వస్తుంది. ఈ అలసందలో కూడా మేము ఇంటికి వాడుకుంటాము. మిగిలింది రైతులకి డెబ్బై రూపాయల లెక్కన రైతులకు అమ్ముకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని నాకు అన్ని ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ భూమిని నేను మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చదనంతో కప్పి ఉంచాలంటే ఈ పంటను తీసేటప్పుడు నేను తీసే ముందు రోజే నేను ఆర్డిఎస్ అనే పద్ధతి ద్వారా పంట ఇది పెరగక ముందే దీంట్లో విత్తనాలు అనేది వెదజల్లేస్తాను. దీంట్లో ఒక పది రకాల విత్తనాలు అనేది చల్లుతాను. మళ్ళీ ఏమేమి చల్లుతానంటే ఆకుకూరలు, ఉలవ, దంటాకు, గోంగూర ఇట్లా చిరుధాన్యాలంతా కలిపి నేను విత్తనాలు ఎదజల్లేసి నేను చెట్లు అనేది పీకేస్తాను.
కట్ చే.
బాబు ఇప్పుడు రివర్
ఇప్పుడు కంది, అనప, అలసందలు డెబ్బై ఎనభై కేజీల దాకా వస్తుంది. దీంట్లో నా ఇంటికి సరిపోయే గింజలు విత్తనాలు పెట్టుకొని మిగిలింది పిఎండిఎస్ కిట్లు తయారు చేసి నేను తక్కువ రైతుకి తక్కువ రేటుకి రైతులకు అనేది అమ్మేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఆర్డిఎస్ ద్వారా ఆకుకూరలు, తర్వాత పెసలు, ఉద్దులు అనేది కలిపి చల్లడం వల్ల నాకు మూడు వందల అరవై ఐదు భూమి కప్పబడి ఉంటుంది కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చదనంతో ఉంటుంది. కాబట్టి నాకు వేరుశనగలు ఒక సంవత్సరానికి దగ్గర దగ్గర లక్ష ఎనభై వేలు దాకా వచ్చేదానికి అవకాశం.
ఉండరు నాయన.
ఈ పంట అనేది వర్షాధార పంట. దీన్ని మే వరకు ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి మధ్యలో ఒక తడిచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఈ పంట నాకు దగ్గర దగ్గర తొంభై లక్ష రూపాయల దాకా వచ్చే ఆదాయం అనేది ఉంది. దీని ద్వారా చాలా అభివృద్ధి చెందినాను నేను. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు వేసుకోవాలనేది మేము మా మా నాతోటి లక్ష్మీ సంఘము సరోజమ్మకి, లక్ష్మీ సంఘము లక్ష్మమ్మకి ఇదే యూనివర్స్ మోడల్ వేసి వాళ్ళకు కూడా చేసి చూపించడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విధంగా వేసుకొని ఇంకా రేపు సంవత్సరం ఇంకా ఇరవై ముప్పై మంది వేసుకుంటామని ముందుకు రావడం జరిగింది. దీని ద్వారా మాకు చాలా ఆదాయం ఉంది కాబట్టి ఈ విధంగా మాకు భూమి ద్వారా ఆరోగ్యపరంగా బాగుంది. మాకు ఈ పంటలు కూడా నెల నెల ప్రతి నెలలోనూ ఏదో ఒక పంట వస్తూ ఉంది కాబట్టి రైతులకు మాకు ఆదాయకరంగా ఉంది. దీని ద్వారా భూమి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కప్పి ఉంచేదానికి బాగుంది. నే ఈ పంటలు అనేది బాగుంది.
కాయలు బాగున్నాయి చెప్పండి.
ఈ కాయ కూడా మాకు ఇప్పుడు ఈ సైజు ఈ కాయ అనేది ఉంది.
నూరు కాయలు దా పైన ఉందని చెప్పు.
నూరు నూరు కాయలకు పైన ఉంది ఈ కాయలు. కాబట్టి నాకు మంచి అవకాశం ఆదాయం వచ్చేదానికి ఉప అవసరం ఉందనేసి ఆదాయం వచ్చేదానికి బాగా ఉపయోగపడిందనే ఉద్దేశంతో నేను యూనివర్స్ మోడల్ వేయడం జరిగింది.
అన్ని రోగమా మీకు చెప్పేదానికి ఏదో పనికి మళ్ళీ అనుకోతే వచ్చింది బాబు.
ఏడుగడ ఉంది సార్.
ఆముదం అంటే బాగుంది, బాగుంది.
చెరుకులు వచ్చి పెట్టాను.
గోచిక్కుడు అంటే ఆడమంది వంగ అంటే వంగ పేరే చెప్తారు.
వంగ ఉంది సార్, పెరుగు పారేసినారు మా ఇంటి ఎంత మాండ్లు మాండ్లు అయిపోయి రోజు సార్ అలసందలు.
చూపించేదాకా చెప్పేరుకు క్యాప్చర్ చేయి.
రమణ, ఆడ కవర్ ఉంటే ఇటు తెమ్మని చెప్పు సార్.
కంది బాగా తీయరా బాబు. ఏంటికే
కొన్ని అలసందలు సార్, కొన్ని సార్
మా నాకేమొద్దు, నేను తీసుకోను.
డబ్బులు తీసుకుంటాను సార్.
డబ్బులు ఇచ్చేసి ఉంటారు కదా, యాభై రూపాయలు వస్తే నూరు రూపాయలు ఇవ్వాలా?
లేదు లేదు సార్, లేదు సార్, కొన్ని తీసుకుని వెళ్ళాలి.
కొంచెం ఏందా లేదెత్తుకో ఏం చేసేదా? పిల్లని చూడండి.
సార్ మన సార్ సార్ తీసుకోండి సార్, డబ్బులే తీసుకుంటాను సార్.
వద్దు వద్దు
ఈ కాయలు వేసుకోండి సార్.
వద్దు, రమ్మ నువ్వు రమ్మ. అయిపోయిందా? ఆడాడ కూరగాయలు చూపిస్తుంది, దాన్ని పట్టాడు. బెండకాయ బెండకాయ రాను.
ఆడు చూపిస్తాను సార్. ఇది వంకాయ చెట్టు అలసంద.
ఉండు ఉండు.
దీనికి సార్ ఆ బెండ సార్ ఇది. వంగ, చుక్కాకు.